బ్రేకింగ్ న్యూస్ ఒకటి చూస్తున్నాం. ఇక జూన్ చివరి వారంలో జూన్ చివరి చివరిలో లేదా జూలై మొదట్లో పంచాయతీ ఎన్నికలు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక పంచాయతీ ఎన్నికలు ఇక ఆ వెంటనే వరుసగా వరుసగా ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపాలిటీలకు కూడా ఎన్నికలు జరిగే అవకాశాలు. ఇక కసరత్తు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, రెడీగా ఉన్న ఎన్నికల సంఘం. ఇక తాజాగా పంచాయతీలకు నూట యాభై మూడు కోట్ల పెండింగ్ బిల్లులు క్లియర్ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం తర్వాత త్వరలో దాదాపు మూడు వందల కోట్లు కూడా రిలీజ్ చేసే ఆ కసరత్తు. ఇక జూన్ రెండు నుంచి రాజీవ్ యువ వికాసం, అదే నెలలో కొత్త రేషన్ కార్డులు కూడా అందజేయబోతున్నారు. ఇక ఇప్పటికే సీఎం జిల్లాలు పర్యటనలు, నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలు భేటీలు, ఇవన్నీ ఇవన్నీ స్థానిక ఎన్నికలు నిర్వహణ భాగమేనని టాక్. ఇక పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లతో ముందుకెళ్లాలని ఆలోచన అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక పంచాయతీ ఎన్నికలకు నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం అడుగు వేస్తుంది. జూన్ లేదా జూలై జూన్ చివరి వారంలో లేదా జూలై ప్రారంభం ఎన్నికలు జరపాలని ప్లాన్ చేస్తుంది. ఇక దీనికి దీనికి కొనసాగింపు ఎంపీటీసీ, జడ్పీటీసీ, మున్సిపాలిటీ ఎన్నికలు కూడా వరుసగా చేపట్టాలని ఆలోచిస్తుంది. ఇక గ్రామ పంచాయతీలకు సంబంధించిన కొన్ని పెండింగ్ బిల్లులు తాజా క్లియర్ చేయడం, మరికొన్నిటికి త్వరలోనే క్లియర్ చేసేందుకు ఏర్పాటు చేస్తుండడం, జూన్ రెండు నుంచి రాజీవ్ యువ వికాసం ఇక ఆ స్కీమ్ ప్రారంభిస్తుండడం, అదే నెలలో వీలై వీలైనంత మందికి రేషన్ కార్డులు పంపిణీ చేయాలని ఆ అధికారులు నిర్ణయించడం వంటి చర్యలని అని ఎన్నికల్లో సన్నిహాలో భాగమేనని ప్రచారం జరుగుతుంది. ఇక మరోవైపు ఇప్పటికే జిల్లాలో పర్యటన కొనసాగుతున్న సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గాలలో వారీగా ఎమ్మెల్యేలతో వన్ టు వన్ మాట్లాడుతున్నారు. ఇది కూడా ఎన్నికల సంసిద్ధతోనే భాగమని రాజకీయ అధికార వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇక ఎన్నికల నిర్వహణ ఉన్నతాధికారులు సర్కారు నుంచి స్పష్టమైన ఆదేశాలు అందించిన అందించినట్లు కూడా సమాచారం. ఇక ఎన్నికల తేదీలపై మూడు ప్రతిపాదనలు. ఇక స్థానిక ఎన్నికల బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే బిల్లులకు రాష్ట్రపతి దగ్గర పెండింగ్ లో ఉంది. తర్వాత ఇక ఇటీవల కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా కులగణనకు నిర్ణయం తీసుకున్నందుకు రాష్ట్ర బిల్లులు ఆమోదం లభి లభిస్తుందా లేదా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. తర్వాత ఇక మరోవైపు గ్రామాల్లో సర్పంచ్లు లేక ఏడాదిన్నర కాలం వస్తుంది. ఇక దీంతో కొన్ని నెలలుగా ఫైనాన్స్ కమిషన్ నిధులు కూడా ఆగిపోయాయి కేంద్రం నుంచి. తర్వాత ఇక పల్లెల్లో అభివృద్ధి పనులు ఆటంకాలు ఏర్పడుతున్నాయి. తర్వాత పరిస్థితి అలాగే కొనసాగితే వ్యతిరేక వ్యతిరేకత వచ్చే ప్రమాదం ఉందని రాష్ట్ర ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ వర్గాలు వెల్లడించాయి. ఇక ఈ నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ముందుకెళ్లాలని సర్కార్ భావిస్తున్నట్టు విశ్వసనీయ వర్గాలు సమాచారం అందుతుంది. తర్వాత ఇక అధికారులు ఏ తేదీలో ఎన్నికలు నిర్వహించాలో దానిపై రాష్ట్ర ప్రభుత్వానికి మూడు ప్రతిపాదనలు చేసినట్లు తెలుస్తుంది. జూన్ చివరి చివరిలో జూలై మొదటి వారంలో పంచాయతీ ఎన్నికలు పూర్తి చేయడం, ఆ తర్వాత వెంటనే ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు వెళ్లడం లాంటివి ఇందులో ఉన్నాయి. ఒకవేళ ముందుగా ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు అయితే ఆ తర్వాత పంచాయతీ ఎన్నికలు పెట్టాలనే ప్రపోజల్ కూడా ఇందులో ఉందని పేర్కొనడం జరిగింది. తర్వాత ఇక మరోవైపు ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికలకు అన్ని విధాలుగా సిద్ధమైన రాష్ట్ర ఎన్నికల సంఘం ఎలక్షన్ డేట్స్ రిజర్వేషన్ కోసం కూడా ఎదురు చూస్తుంది. ఇది ఆ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన కొన్ని వార్తలు అనేది మనం చూసాం. జూన్ ఆ జూన్ కల్లా లేకుంటే జూన్ చివరి ఆ చివరి వారంలో లేకుంటే జూలై మొదటి వారంలో ఎన్నికలు నిర్వహిస్తామని రాష్ట్ర ప్రభుత్వం అనేది కసరత్తు చేస్తుంది. తర్వాత.